హాయ్ అండి, welcome back to our channel Bezawadian Cooking Corner. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న Breakfast recipe పునుగులండి.
ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఈ పునుగులు చేసుకుని తింటే చాలా బాగుంటుందండి.
నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. దీనికి కావలసిన పదార్థాలు, ముందుగా ఇడ్లీ పిండి నేను ఈ కప్పుతో తీసుకున్నానండి, రెండు కప్పులు. ఇదే కప్పుతో ఒక కప్పు మైదా కూడా తీసుకున్నాను. ఇవన్నీ వేసుకుంటానండి నేను. ఆనియన్స్ ఒక అరకప్పు తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక మూడు తీసుకున్నానండి, సన్నగా తరిగి పెట్టుకున్నాను వీటిని. కరివేపాకు ఒక రెమ్మ, కొత్తిమీర రెండు స్పూన్లు, తగినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర అండి, చిటికెడు వంట సోడా. వీటన్నిటిని ఇప్పుడు ఇడ్లీ పిండిలో వేసుకొని కలుపుకొని పునుగులు వేసుకుందాము. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఓకే అండి, ముందుగా మైదా వేసుకొని కలుపుకుందాము. మొత్తం ఒకేసారి కాకుండా చూసుకొని కలుపుకోండి. మనకి పునుగుకి ఎలా ఉంటే సరిపోతుందో అలా చూసుకొని కలుపుకోండి. చాలకపోతే మళ్ళీ వేసుకోండి. ఈ పిండి కొంచెం టైట్గానే ఉండాలండి, మరీ లూజ్గా ఉందనుకో పునుగు సరిగ్గా రాదనమాట. నేను చూసుకొని మీరు కలుపుకునేటప్పుడు కలుపుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇవన్నీ కలుపుతాం కదా, ఆనియన్స్లో వాటర్ వస్తుంది, కొంచెం లూజ్ అయిద్ది అనమాట. ఇలా కలిపేసుకొని ఆనియన్స్ కూడా వేసుకుందాం. జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, అలాగే వంట సోడా కూడా వేసుకోవాలండి కొంచెం. ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. మంచిగా కలిపేసుకుందాం. ఇవన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకొని ఇలా చక్కగా పునుగు ఇలా వచ్చేస్తుంది. ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్ వేడెక్కింది, పునుగులు వేసుకుందాము. ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది, పునుగులు వేసుకుందాము. మంటని మీడియం మంట పెట్టుకోండి, లోపల వరకు చక్కగా ఫ్రై అవుతుంది. ఈ పునుగులు అంటే చాలా ఇష్టం అండి మాకు, నాకైతే చాలా ఇష్టం అన్నమాట. అన్నీ వేసాం కదండి, ఆనియన్స్ అను పచ్చిమిర్చి ఇవన్నీ చాలా బాగుంటాయి. ఓకే అండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. తీసేస్తున్నానండి. ఓకే అండి, చూసారు కదా ఎంత మంచిగా వచ్చినాయో, సూపర్గా ఉన్నాయి.
ఇప్పుడు ఈ పునుగుల్లోకి పల్లీ చట్నీ అలాగే టమాటో చట్నీ కూడా చేస్తున్నానండి.
ముందుగా పల్లీ చట్నీ చేసుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. నాలుగు పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఒక అరకప్పు పల్లీలు కూడా వేసుకుంటున్నానండి.
ఈ రెండింటిని చక్కగా ఫ్రై చేసుకుందామండి. చిన్న మంట మీద పల్లీలు మాడకుండా నీట్గా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఫ్రై చేసుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. పుట్నాలు కూడా వేసుకుందామండి. ఒక పావు కప్పు తీసుకున్నాను. ఎండు కొబ్బరి అండి, చిన్న ముక్క, చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, నాకైతే ఇంట్లో లేదనమాట, అందుకని ఎండు కొబ్బరి వేసాను. అయినా బాగుంటుందండి. అలాగే ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు అండి, పుల్ల పుల్లగా బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు, ఒక అర స్పూను ఉప్పు వేస్తున్నాను. మీకు తగినట్లుగా మీరు వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. టమాటో చట్నీకి టమాటోలను ఫ్రై చేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. పచ్చిమిర్చి వేసుకుందాము. ఓకే అండి, బాగా ఫ్రై అవ అవసరం లేదు, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాము. కరివేపాకు అండి. వీటన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకొని కొంచెం చింతపండు అండి, ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ఉడికించుకుందాం. పెద్ద మంట పెట్టుకోండి, చక్కగా ఉడుకుతుంది. జ్యూసీగా ఉండాలి కదండి పచ్చడి, వేసుకొని ఉడికించుకుంటే బాగుంటుంది. ఎగిరి ఇది ఇలా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. అండి, టమాటాలు ఉడికించుకున్నాం కదా, ఇగో మిక్సీ జార్లో వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకున్నానండి. రెండు వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఈ రెండు చట్నీలు అనేవి చాలా బాగుంటాయండి పునుగుల్లోకి. చూసారండి, ఇలా గార్నిష్ చేసుకున్నాను. బాగుందా, నచ్చిందా మీకు? ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఈ పునుగులు చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.